Power star Pawan Kalyan నటిస్తున్న తాజా చిత్రం హరిహర వీరమల్లు వచ్చే నెల పన్నెండున ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో భాగంగా పవన్ తన పాత్రకు సంబంధించిన డబ్బింగ్ ను పూర్తి చేసినట్లు మేకర్స్ ప్రకటించారు. తన బిజీ షెడ్యూల్లోనూ రాత్రి పది గంటలకు డబ్బింగ్ మొదలుపెట్టి నాలుగు గంటల్లోనే పూర్తి చేసినట్లు వెల్లడించారు. డబ్బింగ్ కు సంబంధించిన ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. పవర్ స్మార్ట్ కి సిద్ధంగా ఉండండి, జూన్ పన్నెండున సినిమా థియేటర్లలో కలుద్దాం అంటూ రాసుకొచ్చాడు. ఇక ఈ చిత్రాన్ని రెండు పార్టులుగా తెరకెక్కించుచుండగా ఫస్ట్ పార్ట్ హరిహర వీరమల్లు, అలాగే స్వాడ్ వర్సెస్ స్పిరిట్ పేరుతోటి జూన్ పన్నెండున విడుదలవుతుంది. పవన్ సరసన హీరోయిన్ గా నిధి అగర్వాల్ నటించగా అనుపమ్ ఖేర్, బాబీ డియోల్, నోరా ఫతేహి, విక్రమ్జిత్, జిషుసేన్ గుప్తా, సునీల్, నాజర్, కబీర్ సింగ్, సుబ్బరాజు తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. ప్రముఖ నిర్మాత ఎంఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏ దయాకర్ రావు ఈ మూవీని నిర్మిస్తున్నారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా నుంచి ఇప్పటికే విడుదలైన మాట వినాలి, కొల్లగొట్టినాదిరో, అసురా హనుసనం పాటలతోటి పాటు బుధవారం విడుదలైన తారా తారా నా కళ్ళు వెన్నెల పూత నా ఒళ్ళు శ్రోతలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.